Hello friends, welcome back to our channel. ఈరోజు మనం summerspecial చింతచిగురు శనగపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో కొద్దిగా శనగపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్ వేసి పక్కన పెట్టేసేయండి. అలాగే ఇంకొక బౌల్లో ఫ్రెష్గా తెచ్చుకున్న చింత చిగురును తీసుకొని దాన్ని కూడా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి 2 tablespoons of oil add చేసి దానికి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేయండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసి బాగా కలపండి. అలా ఒక 1 మినిట్ కుక్ అయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేసి ఇందులో ఇప్పుడు మనం ఇంతకుముందు నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకొని బాగా కలపండి. సో ఇలా ముందు కలపడం వల్ల రెండు బాగా కుక్ అవుతాయి. సో దీనికి కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసి కలిపి మళ్ళీ మూత పెట్టండి. అలాగే మనం కడిగి శుభ్రం చేసుకొని పెట్టుకున్న చింత చిగురు కట్ చేసేయండి. అలాగే ఇప్పుడు ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి అలాగే 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా యాడ్ చేసి మెల్లిగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేయండి. బాగా మిక్స్ చేసినప్పుడు చూడొచ్చు మనం కలర్ అనేది ఎలా చేంజ్ అయిపోయింది చింత చిగురుది. సో చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. బాగా మిక్స్ చేసి ఒకసారి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసేసుకుందాం. సో ఇలా మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, ఎందుకంటే కింద అడుగు మాడిపోతుంది. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేయండి. ఆ శనగపప్పు కుక్ అవ్వాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. అండ్ లాస్ట్లో కొద్దిగా ధనియాల పొడి అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక్కసారి ఇలా చూడొచ్చు మనం కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అండ్ ఎంత టేస్టీగా ఉంటుందంటే పుల్ల పుల్లగా మధ్యలో శనగపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇదైతే మాకు సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా టేస్టీగా అమ్మమ్మ చేసి పెట్టేది. మీకు కూడా చాలా నచ్చింది అనుకుంటాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching. Please subscribe to my channel.